తొలి పల్లవులు. మనమిప్పుడు దక్షిణంలో తొలికాలం నుండి పల్లవుల పూర్వచరిత్ర, పల్లవుల కాంచి చరిత్రను తెలుసుకుందాం. కాంచీపుర పల్లవుల పూర్వచరిత్ర, తొండై మండలాన్ని గురించి అధ్యయనం చెయ్యటానికి మనకు సమాచారం ఏమీ లేదు. భరతవర్షంలోని 7 పవిత్ర నగరాలలో ఒకటైన కాంచీపురానికి క్రీస్తు శకానికి ముందే చరిత్ర ఉందని నమ్ముతారు. అయితే పల్లవులకు పూర్వకాలంలో కాంచీపురం ఉనికిగొని ఉందనటానికి నిర్ధారణాత్మక ఆధారపడ్డ తగిన సాక్ష్యమేదీ లేదు. పల్లవులు దాన్ని తమ రాజధాని చేసుకోకముందు ఎప్పుడో కాంచీపురం ఉనికిగొని ఉండి ఉండవచ్చు. తమిళ సంఘం క్రీస్తు శకం ప్రారంభంలో ఉన్నట్టు చెప్పిన కరికాల చోళుని కాలంలో కాంచీపురం ఉనికిగొని ఉందని చెప్తారు. పల్లవుల రాక కంటే దక్షిణంలో చోళుల పాలన ఉందని ప్రతిపాదించే పండితులు తమ అభిప్రాయానికి మద్దతుగా ఎలాంటి నాణె సంబంధము లేక శాసన సంబంధ సాక్ష్యాన్ని ప్రవేశపెట్టలేదు. కరికాలుడు తరచూ ప్రాచీన తమిళ సాహిత్యంలో గొప్పగా కనిపిస్తూనే ఉంటాడు. పల్లవరాజు త్రిలోచనుడితో కరికాలుడి సంఘర్షణ చారిత్రక వాస్తవమైతే అది క్రీస్తు శకం 5వ శతాబ్ది చివరి పాదంలో జరిగి ఉంటుందని చెప్పవచ్చు. నిశ్చయంగా అంతకు ముందు మాత్రం కాదు. కనుక పల్లవులు రాకముందు దక్షిణంలో చోళులు ఉన్నట్టు కనిపించదు. చోళులు, కరికాల చోళుడు ప్రాకృత శాసనాల తొలి పల్లవ రాజులతో సమకాలంలో బ్రతికి ఉన్నట్లు సూచించే శాసనాలేవీ లేవు. చోళుల తొలికాలపు శాసనాలు క్రీస్తు శకం 7వ శతాబ్దం నుండి ప్రారంభమవుతాయి. దక్షిణ ఆంధ్రదేశంలో వాటిని కడప, కర్నూలు జిల్లాలలో మాత్రమే చూడవచ్చు. కనుక తొండై మండలపు పల్లవ పూర్వ చరిత్ర అస్పష్టతతో కోల్పోయినట్లు భావించవలసి ఉంటుంది. మరోవైపు వీరకుర్చవర్మ కాంచీనగరాన్ని స్థాపించి దాన్ని తన రాజధాని చేసుకున్నట్లు కనిపిస్తుంది. కాంచీపురం అంటే అర్థం వడ్డానం లాంటి నగరం అని. అది తప్పక ప్రాకృత సంస్కృత మూలాల నుండి వచ్చిందన్న భావన పై అభిప్రాయాన్ని సమర్థిస్తుంది. తొండై మండలం అని పిలిచే ప్రాంతానికి పల్లవుల పూర్వకాలంలో ఎలాంటి పేరు ఉన్నట్లు కనిపించదు. ఏది ఏమైనా ఆ ప్రాంతాలలో కనుగొన్న తొలికాలపు శాసనాలలో దాని ప్రాచీన నామాన్ని మాత్రం ప్రస్తావించడం జరగలేదు. తొండై మండలం అన్న పేరే పల్లవుల మూలాలున్నది. దక్షిణంలో తమ పాలనను పల్లవులు ప్రారంభించాకే ఆ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. తొండై మండలంపై పల్లవుల పాలన కారణంగా ఆ పేరు వచ్చినా ఆ ప్రాంతం తొలి శతాబ్దాలలో దట్టమైన చొరరాని విస్తృతమైన అడవులతో నిండి ఉన్నట్లు కనిపిస్తుంది. బహుశా ఈ అటవీ ప్రాంతాన్ని మొదటగా శాతవాహన సేనానులు ఆక్రమించి ఉంటారు. ఆంధ్రభృత్యరాజు హరితిపుత్ర విష్ణుస్కంద చుటుకులానంద శాతకర్ణి పరిపాలనా కాలంలో ఈ అటవీ అస్థిర ప్రాంతానికి పాలకుడుగా వీరకుర్చుని నియుక్తుణ్ణి చేసి ఉండవచ్చు. ఈ సంఘటన క్రీస్తు శకం 220 ప్రాంతంలో జరిగి ఉండవచ్చు అని మనం సహేతుకంగా భావించవచ్చు.
బహుశా వీరకుర్చుడు ఈ ప్రాంతాన్ని రాజప్రతినిధిగా పరిపాలించేటప్పుడు తూర్పున కాంచిని స్థాపించి ఉండవచ్చు లేక ఆక్రమించి ఉండవచ్చు.